ఓం నమో వెంకటేశాయ.
హలో ఫ్రెండ్స్, నా పేరు Sudhakar. Welcome to temple station. ఈరోజు మనము కోదాడ దగ్గర ఉన్న
Yerravaram Narasimhaswamy టెంపుల్ చూద్దామండి. నిన్నటి వరకు ఎర్రవరం ఒక మారుమూల పల్లెటూరు. నేడు భక్తుల కొంగు బంగారంగా వెరసలుతూ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా మారింది. వేలాది మంది భక్తులు బాటగా మారింది. గ్రామంలో ఓ మహిళ ఒంటి మీద దేవుడు వచ్చి బాల ఉగ్ర నరసింహస్వామి వచ్చానని చెప్తే గ్రామంలో ఎవరూ నమ్మలేదు. అదే గ్రామంలో ఎనిమిదో తరగతి చదివే బాలుడు ఒంటి మీదకు దేవుడు వచ్చి సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి ఎర్రవరంలో వెలిసినట్టుగా చెప్పాడు. ఈ టెంపుల్ కోదాడ నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పైన మనకి దేవస్థానం వారు కొత్తగా నిర్మించే దేవాలయం నమూనా కనిపిస్తుంది. మన టెంపుల్ పరిసరాలు గమనిస్తే కనుక మనకి మనకి ఎక్కడ పెద్ద పెద్ద గోపురాలు కానీ బిల్డింగ్స్ కానీ కనిపించవు. ఒక గుట్ట, దాని చుట్టూ డేరాలు కనిపిస్తాయి అంతే. ప్రస్తుతం గుడి నిర్మాణంలో ఉన్నందున కొంత అసౌకర్యం కలిగినప్పటికీ భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుడిని దర్శించుకుంటున్నారు. రెండు సంవత్సరాల క్రితం ఎర్రవర గ్రామం అంటే ఎవరికి తెలియదు. అది అట్లాంటిది ఈరోజు ఆ నోట ఆ నోట రాష్ట్రమంతా చేరి భక్తులు తండోపతండాలుగా ఎర్రవర గ్రామం వచ్చి భగవంతుడిని దర్శించుకుంటున్నారు అండ్ మొక్కులు తీర్చుకుంటున్నారు. మార్చి నెలలో ఆరు కోట్ల విరాళాలతో ఆలయాన్ని నిర్మించేందుకు శంకుస్థాపన చేశారు. స్వా స్వామివారిని దర్శించుకుని మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. కోదాడ ప్రజలు మాత్రమే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణభద్రం మృత్యు మృత్యునమామ్యహం. కలియుగదైవమైన లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారు మన yerravaram గ్రామంలో ఇక్కడ దూళ్ళగుట్ట మీద స్వయంభూగా స్వయం వ్యక్తంగా వెలిశారు. ముందుగా గ్రామ ప్రజలకు తాను వల్లీకంలో ఉన్నానని ఒక బాల రూపంలో వాక్ ద్వారా తెలియజేసి ఇక్కడ వ్యక్తమయ్యారు. అందరూ కూడా వచ్చి జలాభిషేకం చేసుకున్నప్పుడు ముందుగా పైన చూసుకుంటే ఆదిశేషుని రూపం, ఆదిశేషుని రూపంలో కింద స్వామివారు నామాల రూపంలో లక్ష్మీనరసింహ స్వామిగాను, అటుపక్క ఈ తూర్పు ఈశాన్యములో బాలనరసింహ స్వామిగాను, ఇటువైపు దక్షిణముఖంగా ఉగ్రనరసింహ స్వామి వారి గాను దర్శనమిస్తున్నారు. ఎక్కడా లేనటువంటి విధంగా బాలా ఉగ్ర లక్ష్మీనరసింహ స్వామిగా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ముందు చూసుకుంటే శంఖ చక్రాలు కూడా మనకి వ్యక్తమయ్యాయి. ఆ స్వామిని చూ దర్శనం చేసుకోవడానికి వేలాది భక్తులు తరలి వస్తున్నారు. అలాగే ప్రాతకాలంలో ముక్కోటి దేవతలు కూడా ఆ స్వామి అర్చన చేసుకోవడానికి ప్రతిదీ చుట్టుపక్కల వారి రూపాలు కూడా ఉన్నాయి. శివుడు, విఘ్నేశ్వరుడు, ఓంకారం, దుర్గమ్మ తల్లి అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ప్రధాన అర్చకులు ఇనపగుత్తిల నరసింహమూర్తి గారు, వారు అర్చనాది కార్యక్రమాలు ఉదయాది సంధ్యావధుల్లో చేస్తుంటారు. వారు అలాగే కమిటీ వారు కూడా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. విరాళాల ద్వారా మాత్రమే ఈ గుడిని కడుతున్నారు ట్రస్ట్ కింద. కావున భక్తులు ఎవరైనా విరాళాలు ఇవ్వదలిచిన వారు కమిటీ వారిని సంప్రదించగలరు. ఆలయ నిర్మాణంలో ఉంది కాబట్టి అందరూ కూడా సహకరించి వారి వంతుగా ఈ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని ధన్యులు కాగలరని మనవి. జై శ్రీమన్నారాయణ.
ఈ టెంపుల్ యొక్క విశిష్టత గురించి మాట్లాడుకున్నట్టయితే స్వామివారు వెలిసిన విషయం అంతటా వ్యాపించి భక్తులు రాక మొదలైంది. దాంతో గ్రామానికి చెందిన పెద్దలు దేవాలయ నిర్మాణానికి పద్దెనిమిది మంది సభ్యులతో దేవాలయ అభివృద్ధి కమిటీ వేశారు. భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో తాత్కాలిక వసతి కల్పించడంతో పాటు నిత్య అన్నదానం కూడా చేస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు స్వామివారిని స్మరిస్తూ కీర్తనలు, భజనలు చేస్తున్నారు. గ్రామంలోని ముప్పై ముస్లిం కుటుంబాల వారు కూడా ప్రతి శుక్రవారం ఈ దేవాలయాన్ని తప్పకుండా సందర్శిస్తారు. ఇక్కడికి వస్తున్న భక్తులు దేవాలయ నిర్మాణానికి విరాళాలు కూడా అందిస్తున్నారు. ఇరవై కోట్ల రూ రూపాయలతో దేవాలయ నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయడంతో పాటు దేవాలయానికి సంబంధించిన డిజైన్ కూడా రూపొందించారు. కొండ పక్కన భూమి ఉన్న ఒక రైతు తన భూమి తన భూమిని భక్తుల సౌకర్య అభివృద్ధికి విరాళంగా ఇవ్వాలని కమిటీని కమిటీ అభ్యర్థించింది. అందుకు రైతు నిరాకరించడంతో దేవాలయ అభివృద్ధి కమిటీలోని మస్తాన్ తనకున్న ముప్పై ఐదు లక్షల విలువైన ఎకరం ఎకరం భూమిని ఆ రైతుకు నష్టపరిహారంగా ఇప్పిస్తానని హామీ ఇప్పించి ఒప్పించాడు. సంతానం లేని దంపతులు కోరిన వెంటనే సంతాన ప్రాప్తి కలగడం ఎర్రవరం నరసింహుడి ప్రత్యేకత. వివాహమే ఎన్నేళ్లుగా ఆసుపత్రుల చుట్టూ తిరిగి ఆశలు వదులుకున్న సందర్భాల్లో ఇక్కడ కొబ్బరికాయలు ముడుపు కట్టి కోరిన వెంటనే సంతానం కలుగుతోందని పేరు సొంతం చేసుకుంది ఇక్కడ పుణ్యక్షేత్రం. సంతానం లేని వారు చిన్న ఉయ్యాలను కూడా కట్టడం ఇక్కడ మనం గమనించవచ్చు. ఈ దంపతులు తమకు కలిగిన అనుభవాలను మనతో షేర్ చేసుకుంటున్నారు, వినండి.
చెప్పండి, ఈరోజు మీరు ఫస్ట్ టైం వస్తున్నారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఆ, ఇంతకుముందు రెండు సార్లు వచ్చినామండి. వస్తే దర్శనం కాలేదు. ఇది మూడోసారి రావడం. ఇప్పుడు దర్శనం అందింది మంచిగా.
ఓకే
మంచిగానే ఉందండి.
అయితే జనం తక్కువ. అప్పుడు బాగురు, ఫుల్ జనం ఉండే అప్పుడు.
ఇంతకుముందు వచ్చిన రెండు సార్లు అప్పుడు మంచిగా అనిపించింది. మళ్ళీ ఇప్పుడు మూడోసారి పాప పుట్టినాక, మనవరాలు పుట్టినాక వద్దాం అనుకుని వచ్చినాం.
ఇప్పుడు కూడా బాగా.
ఓకే
సంతోషంగా బాగుంది.
ఓకే thank you అమ్మా. నమస్తే మేడం, మీరు చెప్పండి, ఈరోజు ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంత ముందు వచ్చాం.
ఓకే, సో మీ కోరికలు ఏమైనా నెరవేరాయా?
ఆ నా కోరిక నెరవేరాయి కాబట్టి వచ్చినాం yerravaram.
వచ్చినారా? ఓకే ఓకే
మళ్ళీ వచ్చాం. ఇప్పుడు మంచిగా ఉంది, హ్యాపీగా.
మంచిది.
ఓకే.
ఓకే, మీరు ఏ ఊరమ్మా మీది?
మునగాల.
పునగాల.
మునగాల.
మునగాల. ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, మా అక్కకి పాప పుట్టింది, మేము మంచిగా ఉన్నామని మేము వచ్చేసాం.
ఓకే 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 thank you అండి.
Thank you.
ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రసాదాలు ఫ్రీగా ఇస్తారు. లడ్డు కావాలంటే మీరు కౌంటర్లో మీరు కొనుక్కోవచ్చు. ఒక లడ్డు ఇరవై రూపాయలు మాత్రమే, మిగతావన్నీ ఫ్రీగా ఉంటాయి.
ఓకే
నా పేరు ఉపేంద్ర అండి.
ఓకే.
మాది నేలకొండపల్లి పక్కన అనాసాగరం. నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇక్కడే సెటిల్ అయ్యాను. అయితే ఈ బాలనరసింహస్వామి దగ్గర అనుకున్న మీరు ఒక మూడు సార్లు వచ్చి మీరు ఏ కోరిక అనుకున్నా నెరవేరిద్దండి కంపల్సరీ అది. అయితే ఇక్కడ రోజు నిత్యం జనం వస్తూ ఉంటారు. శుక్రవారం, శనివారం, ఆదివారం జనం రద్దీ ఎక్కువగా ఉంటుంది. అయితే ఈరోజు శుక్రవారం దాదాపు ఐదారు క్వింటాల పైన రైస్ వండటం జరిగింది. ఇట్లనే కంటిన్యూ చేస్తాము. నైట్ పదింటి వరకు భోజనం లేదనకుండా పెడతాము. మాకు ఇక్కడ మేము పనిచేసే టీము పద్నాలుగు పదిహేను మంది ఉన్నామన్నమాట. సేవ చేసే వాళ్ళము. జనాల కోసం, దేవుడి కోసం మేము కష్టపడుతూనే ఉంటాము. జై నరసింహ, జై జై నరసింహ.
అదేవిధంగా
మీకు ఏదైనా రాదలుచుకుంటే మన స్వామి దగ్గరికి రాండి. గుడి కూడా కన్స్ట్రక్షన్ నడుస్తుంది, మీరు చూసి వెళ్ళొచ్చు. మీరు అనుకున్న కోరికలు కూడా తొందరగా నెరవేరుతాయి. అలాగే నిత్య అన్నదానం ఉంటుంది. ఉదయం ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేసి నైట్ పదింటి వరకు ఆ భోజనం లేదు అనకుండా ప్రతి ఒక్కరికి వడ్డిస్తాము.
గుడికి ఏమన్నా మీరు దాతలు ఇవ్వాలనుకుంటే అది కూడా ఏమన్నా చెప్పండి.
మీరేమైనా గుడికి వచ్చిన తర్వాత మీ ఇష్టం అది. అక్కడ అన్నదానం ఫ్రీ అండి. ఒక లడ్డూలకు ఒక్కదానికి డబ్బులు పే చేయాలి. ప్రతి ఒక్కటి మీరు వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ గుడి దగ్గర పోయే వరకు దేనికి డబ్బులు కట్టక్కర్లే. మీ సొంతంగా ఒక లడ్డూ తీసుకుంటే తప్ప మీరు గుడి విరాళాలు కానీ ఏదైనా చెల్లించాలంటే ఇక్కడికే వచ్చి మీరు అనుకున్న కోరికలు నెరవేరినాకైనా చెల్లించవచ్చు. అది మీ ఇష్టం అండి. జై నరసింహ, జై నరసింహ.
Uh, this temple is located uh, about fifteen kilometers from Kodad town. So this temple is located in the middle of paddy fields. So if you're planning to come, please come early because the night time it is very dark. Please listen to the one of the committee members about the temple.
జయ నరసింహ, జయ జయ నరసింహ. yerravaram ఉగ్ర బాల నరసింహస్వామి ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో మార్చి ఫస్ట్ వారం స్వామి కానొచ్చింది. ఇక్కడ ఇక్కడ స్వామి ఇక్కడికి రావడంతో ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడ తండాపు తండాలుగా వస్తారు. ఇక్కడ స్వామివారు మొక్కిన వరం వస్తుండు. స్వామివారికి భక్తులు ఏదైతే కోరుకుంటారో ఆ వరం స్వామివారు ప్రసాదం ఇస్తుండు. ఇక్కడ స్వామివారి మహిమ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు పెద్ద పుణ్యక్షేత్రం అయితే చెప్తారు. ఇక్కడ గుడికి స్వామివారి ఇక్కడ భక్తులు వచ్చిన విరాళాలతోటి గుడికి కట్టడం జరుగుతుంది. ఈ స్వామివారికి ఈ గుడి మూడు కోట్ల యాభై లక్షలతో నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి భక్తులకి నిత్య అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఎనిమిది గంటల స్టార్ట్ చేస్తే నైటు ఎనిమిదిన్నర దాకా కూడా వచ్చిన భక్తులకి లేదనుకుంటా ప్రతి ఒక్క భక్తుడికి అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చిన భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు, ఇక్కడ షెడ్ నిర్మాణం కానీ, బాత్రూమ్లు కానీ, ఇక్కడ వచ్చిన భక్తులకి వాటర్ కానీ అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు ఎవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి కూడా మేము స్వామివారి కాడికి ఒక వారం వచ్చినాం, రెండు వారాలు వచ్చినాం, మూడు వారాలు వచ్చినాం, మీ కోరిక కోరుకున్నాం, మా కోరిక నెరవేరింది, మా స్వామివారికి మా చేతనన్నది విరాళం ఇస్తారని చెప్పి ఇచ్చిపోతున్నారు. అట్లాగనే ఆ స్వామివారికి ఆ రూపాన్నే ఆ స్వామివారి గుడి నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ నిత్య అన్నదానం కూడా అదే జరుగుతుంది.
లచ్చగూడెం వాస్తవ్యులు మేకపోతుల శివ గారు వారు వారి కుటుంబ సభ్యుల ఆలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయిని సమర్పించారు.
వచ్చిన భక్తులందరికీ జయ నరసింహ, జయ జయ నరసింహ.
వారికి వారి కుటుంబ.
This temple become quite famous nowadays. Even cine industry people, politicians coming here to pray at the God. Please visit the temple and take the blessings of Lord Narasimha Swamy. Video నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you.